Hi viewers, welcome back to Shiva Jyothi Boutique అండి. ఈరోజు మనం చూపిస్తుంది చిన్న పిల్లలకి లెహెంగా అండ్ బ్లౌజ్ పీస్, లంగా జాకెట్ అంటారు కదా, అదైతే చూపిస్తున్నాను. టోటల్గా మగ్గం వర్క్ డిజైన్ అనేది మేమే వేసాము. అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా నీట్గా అయితే వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా ఉందో. పఫ్ హ్యాండ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి బార్డర్ అనేది ఇలా వచ్చేసింది, చాలా బాగుందండి. అండ్ ఒకసారి లంగా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కుచ్చులు దగ్గర దగ్గరకు రావడం జరిగింది. బిగ్ బార్డర్ అండి ఇది. మీరు తీసుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది. కొన్నిటికి బిగ్ ఉంటాయి, కొన్నిటికి స్మాల్ బార్డర్స్ ఉంటాయి. మనకి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా పట్టిలాగా వచ్చేసింది అనమాట. బాడీ లంగా అంటారు కదా, ఆ టైప్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. స్టిచ్చింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. బోటిక్లో అంటే స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. ఇంకా శివజ్యోతి బోటిక్లోనైతే చెప్పని అవసరం లేదు. ఒకసారి మీరు విజిట్ చేసి చెక్ చేసుకోండి ఎలా ఉంది మా దగ్గర అనేసి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్. ఎలాంటి డ్రెస్ కావాలి అంటే అలాంటి డ్రెస్ అయితే స్టిచ్ చేయబడుతుంది. అంతేకాకుండా రీజనబుల్ కాస్ట్లో అయితే చేసిస్తాము. ఎలా మీకు డెలివరీ అయితే ఉంటుందండి. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి, అంటే మీకు తెలుస్తుంది కదా, ఒక ఐడియా వస్తుంది. సో షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. మా అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ లో 4th floor లో అయితే ఉంటుంది Shiva Jyothi Boutique అండ్ మగ్గం వర్క్స్ అండి. ఒకసారి అయితే విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching.
గేరా బాగుందా? ఎట్లుంది?
ఇది ఇంకొక మోడల్ అండి. యాక్చువల్లీ ఫస్ట్ చూపించాను కదా, దాంట్లోనే మదర్ అండ్ డాటర్ సెట్. ఇక్కడ పఫ్ హ్యాండ్స్ వచ్చేసింది. దానికేమో మగ్గం వర్క్ వేసాము. ఇది సింపుల్ గా కావాలన్నారు, సో ఇలా తీసుకోవడం జరిగింది. కట్ వర్క్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, నీట్ గా ఫినిషింగ్. ఒకసారి మీకు లుకింగ్ మొత్తం కూడా చూపిస్తున్నాను. గేరా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. అంటే మన ఫ్యాబ్రిక్ ని బట్టి గేరా అనేది వచ్చేస్తుంది. బట్ ఒకసారి చూడండి, కస్టమర్ కి can can వద్దన్నారంట, సో వెయ్యలేదు. మీ రిక్వైర్మెంట్ బట్టి రెడీ చేస్తారండి. మీరు ఎలా చెప్తే అలా అయితే స్టిచ్చింగ్ ఉంటుంది. అండ్ ఇన్ టైంలో మీకు ఏదైతే టైంలో డెలివరీ కావాలంటారో ఆ టైంలో అయితే మోస్ట్లీ ఇచ్చేస్తారు 100%. మళ్ళీ దగ్గర పెట్టి కూడా చూపిస్తున్నాను. ఇది డాటర్ అండ్ ఇది మదర్. చాలా బాగుంది కదా.
ఇప్పుడు వస్తుందమ్మా?
నో, ఇది మదర్ అండ్ డాటర్. ఒకసారి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
Bell hands. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. మనం చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ టైప్ లో అయితే వచ్చేసింది. బెల్ హ్యాండ్స్ వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా బాడీ లంగా అండి. చాలా బాగుంది.